BRS పార్టీలో ఫస్ట్ ఏంటంటే బీసీలకి 42% బీసీలకి ఇస్తామని చెప్పేసి ఒక్క సీటు కూడా బీసీలకు ఇవ్వడం జరగలేదు. అదేవిధంగా ఒక దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని కూడా ముఖ్యమంత్రిని చేశారా? kcr గారే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మన గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్లో మన రేవంత్ అన్న గారు బీసీ కులగణన చేసి 42% బీసీలకు పెద్దపీట వేస్తున్నప్పుడు ఈ ఆపోజిషన్ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, తర్వాత బీజేపీ వాళ్ళు ఎందుకు విమర్శలు చేస్తూ ఉన్నారు? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముందు హామీలు ఇచ్చారో 42% బీసీలకు ఖచ్చితంగా పెద్దపీట వేస్తామని చెప్పారో అదేవిధంగా మొన్న అమలు చేయడం జరిగింది. రాబోయే రోజులల్లో కూడా మంత్రులైనా, తర్వాత రేపు ఎమ్మెల్యేలైనా, సీఎం అయినా, పీఎం అయినా కూడా రేపు 42% బీసీలకు పెద్దపీట వేసి అన్ని రంగాలలో, అన్ని పోస్టులలో వాళ్ళని నియమించడానికి కూడా మన revanth reddy అన్న సిద్ధంగా ఉన్నారండి. ఆపోజిషన్ వాళ్ళకి పని పాట ఏమీ లేదు బీఆర్ఎస్ గవర్నమెంట్కి. ఏంటంటే ఎంతసేపు కాంగ్రెస్ గవర్నమెంట్ పైన విమర్శలు చేస్తూ బురద జల్లడం తప్ప వాళ్ళకి ఇంకొక పని పాట ఏమీ లేకుండా ఉన్నారండి. మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత ఏంటంటే 2500 రూపాయలు యువతకి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మహిళలకి ఇంకొకటి ఏంటంటే రాబోయే రోజులలో మహిళలకు అదేవిధంగా బస్సు ఒకటి ఇచ్చారు. ఆల్రెడీ బస్సు అందరూ ఎక్కి తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా గృహిణులకు 200 కరెంటు కూడా ఉచితంగా ఆల్రెడీ ఇప్పుడు నడుస్తూ ఉంది. 500కి సిలిండర్ కూడా ఇస్తూ ఉన్నాము. రాబోయే రోజులల్లో ఇప్పుడు ఏదైతే మాకు 5 సంవత్సరాలు పబ్లిక్ మాకు పట్టం కట్టారో అదేవిధంగా 5 సంవత్సరాలలో మేము ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేసి చూపించి నెక్స్ట్ టైం మళ్ళీ మేము ప్రజలలోకి వచ్చి ఓట్లు అడుగుతామని చెప్తున్నాము. అదేవిధంగా నారీ న్యాయ ద్వారా ఇవాళ మెంబర్షిప్ ఆధారంగా మేము ఇవాళ మన telangana స్టేటు ముందంజలో ఉంది అంటే ఇవాళ 1,00,000 మంది మహిళలని మన యొక్క నారీ న్యాయ సమ్మేళనంలో మహిళా కాంగ్రెస్లో ఇవాళ మేము మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. ఇవాళ telangana రాష్ట్రంలో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 1,00,000 మందిని మేము మన కాంగ్రెస్ పార్టీలో మేము ఇవాళ జాయిన్ చేయగలిగాము మహిళా కాంగ్రెస్లో. అదేవిధంగా రాబోయే రోజులలో కూడా మహిళలకి 33% రిజర్వేషన్ పాస్ అయింది, కానీ ఎందుకు ప్రజెంట్ ఇంప్లిమెంట్ చేయట్లేదని మేము ఇలా బీఆర్ఎస్ బీజేపీ గవర్నమెంట్ను అడుగుతూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజులలో మాకు కూడా ఏంటంటే 33% అంటే ఒక 50% మాకు ఖచ్చితంగా రాబోయే రోజులలో ప్రతి రంగాలలో మాకు కూడా పదవులు రావాలని చెప్పేసి ఈ మీడియా ముందు మేము తెలియపరుస్తూ ఉన్నాము.
Subscribe us and press the bell icon for more interesting updates.